ఇదే నా పల్లెటూరు, ఇదే మా తల్లి గారు, రాములోడి పాడి పంట. అగో ఈ సైపోన్ ఏంది మెల్లగా పోతాంది? అరే ఎన్నిసార్లు మంచిగా చేయించినా ఇది గిట్నే అవుతుంది ఏంది? అరే పొలం అంతా అక్కడక్కడ ఎర్ర పడుతుంది ఏంది? షాపుకు పోయి ఏమన్నా మందన్న పట్టుకు రావాలి. ఏ మందు కొడితే మరి పచ్చ పడుతుందో ఏమో. అంత మందుల కాలం అయిపోయింది.
బుజ్జి, ఏందే ఈ జుట్టు అంత ఎగిరిచిన భూతంలాగా తయారైతాను, ఎక్కడెక్కడ దుమ్మని తిన్నలే మోసుకుంటాను. మీ బాబా ఏమో రెండు షాంపూలు తెమ్మంటే కూడా తేడు. షాంపూలు ఎందుకు, ఆ కుంకుడుకాయలు దంచి పోయి అని అంటాడు, పైసలు అయిపోతాయి అని. మీ డాడీ ఏమో అట్లా పిష్ పిష్ చేస్తారు, మీరేమో గిట్లా అంతా ఎగురులాడు దుంకులాడు, ఇదే కథ. ఈ జుట్టు ఏమైనా జుట్టులాగా ఉన్నదానే?
నేను కావాలని పోసుకున్నానా మమ్మీ? వాడే దుమ్ములాడుతూ నా మీద పోసిండు.
ఒకరి మీద ఒకరు చెప్పుడు, వాడేదన్నా అల్లరి చేస్తే నీ మీద చెప్తాడు, నువ్వేదన్నా అల్లరి చేస్తే వాడి మీద చెప్తావు. మంచి దొరికింది.
ఏం లొల్లే, ఏం లొల్లి, ఎప్పటికి లొల్లేనా? వీటికి నీళ్ళు పెట్టమన్నా పెట్టినే పెట్టలేదేమే.
ఏడ నేను పని తీరికాయ కూర్చున్నా. ఈడేమన్నా ఇంట్లో పని చూసుకోవాలి, పిల్లల పని చూసుకోవాలి, బావి కాడ నీళ్ళు పెట్టాలి, మళ్ళీ ఇక్కడ కూడా నీళ్ళు పెట్టమని చెప్తానవా? నువ్వు పెట్టు, ఏం చేస్తాను?
నేను పెట్టన్నా? నాకు ఎన్ని పనులు ఉన్నాయే? ఆ పొలం అంతా ఎర్రబడ్డది, ఎట్టరా గతి ఎట్టరా గోస అని చెప్పి ఏడు చస్తారా నేను. ఎట్లనో భగవంతా నేను చస్తా అంటే ఇంకా నేను ఈ పనులు ఏమున్నాయి మనకున్నది? లోడాస్ బంగ్లా, ఇక బంగ్లాలో నువ్వు చేస్తావో పాటు అన్ని పనులు, ఇంట్లో పనట బయట పనట, ఏమున్నది ఇల్లు? ఇంట్లో ఏం పని చేస్తున్నావు అంతగానం?
ఎంత పని చేసినా నీకు ఏర్పడది. ఇల్లు ఉడుచుకోవాలన్నా, బట్టలు ఉతుక్కోవాలన్నా, బోల్ తోముకోవాలన్నా, పిల్లలు చదువుకోవాలన్నా. ఇక్కడ చూడు ఎంత చిత్తడు ఉండే మొత్తం అంతా ఊడ్చిన. ఈ చింతాకు ఒకటే రాలుడు. నీకు ఎంత పని చేసినా ఏర్పడది. చేయకుండా నేను ఎటన్నా పోతే నీకు ఏర్కైతుంది.
అంటే ఎటు పోతావే? ఏమనంటే పుసా పుసా లొల్లి పెట్టుకుడు, అవగారింటికి పోడు, ఇదేనా? చింత చింతాకు పడుతుంది ఊడవాలి అంటే మరి ఊడవద్దా? నేను అద్దే చింత కొట్టిద్దా చింత కొట్టిద్దా అని మొత్తుకున్నా, మొత్తుకుంటే వింటానవా? చింత కొట్టేద్దామని అంటే మా అవగారికి, మీ అవగారికి ఏమో చింతకాయ పంపాలన్నా, ఎప్పటికీ ప్రతి సంవత్సరం చింతకాయ తొక్కు పంపాలి, చింతకాయ అన్నిటికీ చింతకాయలు పంపాలన్నా. కొట్టేద్దాం పాటు మరి ఎందుకు ఇంతగానో మరి ఉంచుడెందుకు? మనకు షార్కి ఎక్కడైనా తెచ్చుకుందాం, ఎవరి చింత లేదా? ఊళ్ళో పోతే బొచ్చడి చింతలు ఉన్నాయా? చింతకాడ ఎక్కడన్నా ఒకడ ఇలా రాలుకుంటే బొచ్చడి కాయ వస్తుంది.
ఏమో చింతకాయ కాగానే మావగారు పంపినట్టు చింత మొత్తం మావగారికి పంపినట్టు చేస్తానమేంది? నువ్వు మీ అక్కలకైతే పంపుకుంటలేవా? నువ్వు మీ చిన్నవ్వకు పంపుతావు, మీ వాళ్ళందరికి పంపినాక మిగిలింది మంచిగా అమ్ముకుంటావు. అమ్మినాక వచ్చిన పైసలు మంచిగా జోబులో పెట్టుకొని తిరుగుతావు. ఇప్పుడేమో ఇట్లా మాట్లాడతానవా? రోజేమో నేను ఉడవాలి.
ఇక మా వాళ్ళ పంపుతానా? అబ్బో ఎన్నిసార్లు మూటలు కట్టి పంపినే మా వాళ్ళకు. ఇక మీ బాపత్త కింద కింద మూటలు పట్టుకపోతాడు, ఇదే కాదు ఇంకా ఎన్నో పట్టుకపోతాడు. నేను చూస్తలేను అనుకుంటానవా?
ఇక మన దగ్గర ఉన్నాయి పాటు ముళ్ళలు, మన ఇల్లే ఎండొస్తే లొడలొడ వానొస్తే గలగల, ఇక ముల్లలు ముల్లలు ఎక్కువైనాయని మా అవ్వగారు పంపిస్తాను. ఇక నేను
మన బంగారం అసలు ఇల్లుని పట్టుకొని ఏం లొడలోడ గలగల అంటారు నువ్వే కాదే. ఇగో మన కిరాయి ఇంట్లో ఉండు అద్దు, మనం మొదలు కొట్టనియరు, ఫోటోలు పెట్టనియరు, మనమే ఇల్లు కట్టుకుందాం అలాంటివి. అయ్యో పైసలు లేవే మరి ఎట్లా అంటే మన చేను దగ్గర లేదా గుడి చేసుకుందాం, గుడి చేసుకొని గుడిసెలు ఉంటే అయిపోయా, అది మనది అనుకున్నట్టు ఉంటుంది, ఎందుకు పరాయి ఇంట్లో ఉండు అని అంటివి. అట్లా అన్ని నువ్వే అంటే ఇప్పుడు లొడలోడ గలగల అంటారు. మేమే నేను ఐదు చింత మీద పైసలు జేబులు పెట్టుకొని తిరుగుతానా, అన్ని మూడు కొత్తలు వచ్చినాయని జేబులు పెట్టుకొని తిరుగుతానా? ఏం మాట్లాడతారమే నువ్వు? ఏ పద్ధతి గల మాటలు మాట్లాడతానవా?
అంటే నేను పద్ధతి లేక పద్ధతి తక్కువ మాటలు మాట్లాడతానా? నువ్వే మంచిగా చక్కగా మాట్లాడతావు, వేరేటోళ్ళు మాట్లాడిందేమో పద్ధతి తక్కువ మాటలు మాట్లాడినట్టు అనిపిస్తుంది నీకు.
ఇల్లు చేనులో కట్టుకున్నాడు ఏంది ఇల్లు, ఇంత దూరం నడుచుకుంటూ వచ్చుడాయే.
నువ్వు ఎప్పుడు నా మాటినవు, అందుకనే నాకు కోపం వస్తుంది ఎప్పుడైనా.
బుచ్చపతి అంత మంచేనా?
మంచే మంచే బావా, ఇప్పుడే వస్తానవా?
ఇప్పుడే వస్తున్నా. అడవిలో కట్టుకుర్రు ఇల్లు.
ఇక అడవిలంటే ఏం చేస్తాం బా, కిరాయిలేంటి కొంప కట్టుకోవాలని ఇక్కడ కట్టుకున్నాం, ఏం చేస్తాం మరి, మా గాశాల బలం అట్లున్నది.
ఏ నువ్వు ఆగు, చుట్టాల మీద కూడా బుర్రు బుర్రుమంటావు. అన్నయ్య అంత మంచేనా? వదినమ్మ మంచిగా ఉన్నదా?
మంచిగానే ఉంది, నువ్వు అంత మంచి నచ్చలే.
అంత మంచిగా నేను చెప్పనే పడితే బావా, మళ్ళీ దాన్ని అడుగుడేందుకు? దాన్ని అడిగితే ఏదో కొలుపు పెడుతుంది, ఏదో రామాయణం పెడుతుంది.
అంటే నేనే రామాయణం పెడతానా? ఇక చూడన్నా, నేను ఏమన్నా నన్ను మాట్లాడినాడు నేలనియాడు.
అబ్బా చుట్టాల ముందు నాది తప్పు తావే వరిసిని, చుట్టాలు వచ్చే చూడవు ఏం చూడవు అని నా తప్పన్నాలే. ఇప్పుడు నా తప్పని పోవాలనా? ఏంది బావ నా తప్పట? ఇప్పుడు దాని మాటలేని నా తప్పటవా?
ఎందుకు అంతగానం ఇదవుతున్నావు? ఆగాగు బుచ్చపతి.
ఆగకుంటే ఎటు ఉరుకుతానా, ఎటు ఉరుకుతానా?
నువ్వు మాట్లాడే మాటలకు ఉరుకుతావు అనుకుంటాను అన్నయ్య.
ఏం ఉరకా అని నీకు తెలియదా బావ? నేను ఏం ఉరకా కానీ ఏంది బావ గిట్లా వచ్చినావు మా ఇంటికి? ఎప్పుడు తోవారు రానే రావు, గిట్లా వచ్చినావు.
పనివాడే వచ్చిన, తమ్ముంది పెళ్లి పెట్టుకున్నాం, పత్రికకే వచ్చిన.
అవునా, పెళ్లి పెట్టుకున్నారా? ఏం పని చేస్తాడు ఇప్పుడు మీ తమ్ముడు? ఏం పని చేస్తాడు బా?
ఏదైనా పని దొరికితే చేద్దాం అనుకుంటున్నాం, ఇప్పుడైతే ఏం లేదు.
ఇప్పుడేం లేదా? ఇప్పుడేం లేనివానికి మరి ఏం పని చేయడానికి పిల్లని ఎట్లా ఇస్తాను?
వాడు లవ్ చేసి ఓ పిల్లల్ని లేపుకొచ్చుకున్నాడు, ఇక చేస్తున్నాం.
అవునా, మరి కట్నం ఏమన్నా ఇస్తాలా?
లేపుకొచ్చిన కాడ కట్నం మేము అడుగుతాం బుచ్చపతి, పెళ్లి పైసలు గిట్ట మేమే పెట్టుకుంటున్నాం.
అవునా, మీ తమ్ముడు మంచిగానే పట్టు బావా, పెళ్లి కారటి కూడా బందోబస్తా కొట్టించులు మంచిగానే.
ఇగో అన్నయ్య మంచినీళ్ళు.
తాగు బావా తాగు. ఇగో చాయ్ పెట్టపోయారు బావ వచ్చిండు, చాయ్ పెట్టపోయారు.
షాయి పెట్టడానికి పాలెక్కడి? నిన్న ఊళ్ళోకి పోయినప్పుడు పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ అవన్నీ తీసుకురా, అవసరం ఉన్నాయని తీసుకురా అని చెప్పిన, తీసుకొస్తావా? పీస్ పీస్ చేస్తావు.
అయ్యో నేను నిన్న మర్చిపోయినా బావ, మర్చిపోయినా. ఇక ఊరు 2 కిలోమీటర్ల దూరం ఉన్నది, లేకుంటే నీకు థమ్స్అప్ పోద్దాం అనుకున్నా, చాయ్ పోద్దాం అనుకున్నా, పాలు తెచ్చి అయ్యో కడిగి అట్లా పోయి ఇట్లా అత్తు గిట్ల దుకాణం ఎవరైనా పెట్టుకుంటే ఏం బాబా, ఒక్కరు కూడా దుకాణం పెడతలేరు. అప్పుడప్పుడు నేను కొననా, మా కొంట నా కోసం అని ఎవరైనా దుకాణం పెడితే అయిపోవు. థమ్స్అప్ బీరు కూడా పోద్దాం అనుకున్నా బా, కానీ ఇక దూరం ఉన్నాయి కదా దుకాణాలు.
అన్ని పోతాడు. ఇక ఇంట్లోకి ఏదైనా తీసుకురమ్మంటే తీసుకురాడు. అందాక పోయి మర్చిపోయినా అంటాడు, అందాక పోయి ఫోన్ చేస్తేంది.
ఫోన్ ఇక రెండు రెండు ఫోన్లు ఉన్నాయి, ఎట్లా ఫోన్ చేస్తానే?
అయ్యి పెద్ద మామ వచ్చిండు.
ఏ అల్లుడు, ఎక్కడ ఆడుతున్నావు?
నేను ఒక టైర్ అనుకుంటున్నా మామ, నా కోసం ఏం తెచ్చినావు?
ఏం చేయలే అల్లుడు, తోపుడితే ఏం కనిపించలే.
ఈ మామ ఎప్పుడేం తేరు రా, చిన్న మామనే బాగా తెస్తాడు. అయ్యో అయితే ఏం తేలేదా?
ఏం తెలియదా బావా, పిల్లలు ఉన్నారని ఏమైనా తేవాలే కాదు బావా, తేవాలే. పిల్లలు ఉన్న కాడికి ఏదైనా పట్టుకపోవాలి, బిస్కెట్ పూడో చాక్లెట్ పూడో ఏదైనా పట్టుకొస్తే కొంచెం మంచిగా ఉంటుంది. ఏంది బావా నీకు కూడా చెప్పాలా నేను?
అంటే దుకాణాలు దగ్గర లేవు కదా బుచ్చపతి.
దగ్గర లేకపోయినా పట్టుకురావాలే బావా, పొలగాలున్న కాడ కదా పట్టుకురావాలి. సరే పోతావా మరి?
అయ్యో బాగా దూరం నడిచిన, చెల్లె బియ్యం పెట్టొచ్చు, తినేసి పోతా.
అది బియ్యం ఎడబెట్టింది పెట్టలే, అది ఇంట్లో లేదు, ఎటో వేయింది.
అయ్యో ఇప్పుడే ఉండే కదా.
ఉండగానే అది చుట్టాల తింటుండది, అడి పెట్టాల్సి వస్తుందని అవతల పడ్డది.
అవునా, సరే మరి పెళ్ళికైతే రండి.
అత్తంపో అత్తంపో, అందరం తప్పకుండా వస్తాం, తప్పకుండా మాగా అత్తంపో. ఏం గోసా ఇది, ఎందుకు ఎర్ర పడుతుంది మరి? ఏమైంది, నీళ్ళు అయిపోతానే, నడుము. నేను అక్కడి దగ్గర రావన్నా?
ఒక్క అడుగు ఇటేటు వచ్చి పోసుకోక నాతో మోపిస్తాను, నాకు చేయి పట్టుకున్నది. ఎన్ని బకెట్లను మోయాలి నేను?
ఎన్ని బకెట్లైనా పోయాలి, నేనైతే కొడతలే నానే. ఈ బురదలు దిగి అరిగోస పడతానా, అన్ని రోసుకపోతానే అంటే కాలన్నా గోకులు పెడతాంది. ఏం చేయాలి? ఇటేటు తీసుకురా.
ఆగో ఇంకా అటు రమ్మంటావు? నువ్వు మందు కొడితే కొట్టు, లేకపోతే లేదు. నాకు చేయి గుంజుతుంది ఓ దిక్కు. ఇంట్లో పనులు చేసుకోవాలి, బయట పనులు చేసుకోవాలి, చేసుకో, ఒక్కరిని చేసుకో, ఏమైతుంది?
అవి తినడానికైతే ముందు, పనికైతే అద్దు. అన్ని కావాలి కానీ అన్ని అరొక్కటి కావాలి ఇంట్లకు, పని అయితే అద్దు. అబ్బో అడ్డం పడతారు. నా రాత భగవంతుడికి ఇట్లా రాసిండు, ఏం చేస్తాం?
మమ్మీ తమ్ముడు కొడతాండు. మమ్మీ అక్కలో కొడతాంది.
ఓ పొరగాళ్ళు, మీ బాబా మీకు నీళ్ళు మోయి నీళ్ళు మోయాలి, నీళ్ళు మోపిస్తాను, దిక్కు చేయి నొప్పి ఉన్నాయి. కానీ మీరేంద్రా సప్పుదాకా చెట్టు నీడకు ఆడుకోక ఏంది మీరు?
అక్క కొడతాంది, పట్టు పట్టు కొడతాంది, నన్ను
ఓ బుజ్జి, ఓ బుజ్జి, ఇది దాకా చూసిన జుట్టేందే, నువ్వేందే మొత్తం? అయ్యో ఇద్దరు ఇడువండి. ఎందుకు ఇట్లా, ఎందుకు ఇట్లా మీకు తన్నులు లేక తయారవుతారా ఇట్లా?
వాడే మమ్మీ ఫస్ట్ నా టైర్ తీసుకున్నాడు, నాకు కోపం రాదా? అదే నా కోసం టైర్ తెచ్చిండు, నువ్వెందుకు వస్తావు? నీకోసం కాదు, నా కోసం తెచ్చిండు.
ఎవరి కోసమో తెచ్చిండు. అక్క ఆడుకున్నప్పుడు నువ్వు సపదాకు ఉండాలి, తమ్ముడు ఆడుకున్నప్పుడు నువ్వు సపదాకు ఉండాలిరా. మా లొల్లు మాకే ఉన్నాయంటే మీ లొల్లు ఏంది? ఏ జుట్టు దగ్గర కట్టుకోవే పోరి.
ఆ టైర్ ఖచ్చితంగా నాకే కావాలి. ఏమో తీసుకోపో.
అవునే వర్షి, బియ్యం పెట్టినావా?
అప్పటి నుంచి నీళ్ళే మోపే పడుతుంది, ఎప్పుడు బియ్యం పెట్టినా నేను?
అయ్యో నీళ్ళు మొత్తం ఎప్పటికి మొత్తానావే? పంపు అయిపోయే వరకు ఏం చేస్తారు? పోయి పెట్టినావా?
ఏడా వంట దగ్గరికి పోదామంటే నువ్వు ఒర్రనే పడుతేవి. పిల్లలు ఆకలికి దోసకాయలు తెంపుకొచ్చుకొని తిన్నారు. నీతోని గిదే గోస. నువ్వు పని చేస్తా అంటే నీ వెనక వాడు చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. మళ్ళీ ఏ పని చేసింది నువ్వు చేసినా అనే అనవు. ఆ ఉల్లిగడ్డ దగ్గర పందికొక్కలు తవ్వుతానేట చూసినా పో.
ఆ మాగు చెత్తతి ఇవాళ దాకా అన్నం వండకుంటూనే ఉన్నావే. నీ కర్మం పాడోడా కర్మము. అండుపో అండుపో, ఇప్పటికైనా అండుపో.
గిట్ల వేస్తేనే రోగం తిరుగుతుంది. మాగా అర్ధగంట వరకు వచ్చి తిను, బియ్యం పెడతా.
బురదల మందు కొట్టి కాలు లేత్తలేవు, తింటున్నాను ఇంత బలం వచ్చు, కాలు కిటుకు కటుకు అంటానాయి.
ఏదైనా మంచిదే, పుల్ల పుల్లటి అయినా సరే నాలుగు తిను, బాగుంటాయి.
అయ్యో ఏంది ఇదంతా, నీళ్ళన్నీ ఎక్కువై టమాటాలు మురిగిపోయే కథ వచ్చింది కదా, అన్ని కిందికి పోతానాయి. అయ్యో రాములా రాములా రాములా, పంట పండించుడు కాబట్టే ఇవి మురిగిపోవట్టే.
కమ్మగుంట తిను.
అగో ఎవరు ఎవరుల్లా?
భిక్షపతి నేనే పిల్లగాడు తింటా అంటే ఒకటి తెంపించిన, ఒక టమాటా తెంపించిన.
ఏంది బావ ఏంది టమాటా తెంపించినావు పిల్లగాడికి? ఏమనుకుంటారో టమాటాలు అంటే మీ కంకులు అయితేనో పైసలు పెట్టచ్చే, మాయో పైసలు పెట్టి కాదా? ఎందుకు తెంపించినావు అడగకుండా? మొన్న కంకిరిసుగా తిన్నందుకు ఒకటే వర్రావు కదా.
అంటే నిన్ను చూసి 10 మంది ఇరుసుకపోయారు, అందుకే నాకు కోపం వచ్చింది. అనద్దా?
అంటే ఇప్పుడు నువ్వు టమాటాలు తెంపే చూసి ఇంకా 10 మంది 20 మంది వచ్చి నా టమాటాలు తెంపకపోతారు. ఇవాళకి మురిగిపోతారే, కింద మురిగిపోతారే. ఏం కోసం మాకు ఇక్కడ తెంపించేది పద్ధతేనా? ఫస్ట్ పద్ధతేనా ఇది? నీకు న్యాయమా? న్యాయమా చెప్పు. ఇప్పుడు నేను వర్రొద్దా?
ఏ పో, ఒక టమాటాకే బాగా ఫీల్ అవుతున్నావు, అనద్దా?
అగో సపరేట్గా పోతాడు. ఓ బా ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏ పో, ఒక్కదానికే అంత ఫీల్ అవుతున్నావు పో.
ఒక్క టమాటా అంటారు, ఎన్ని తెంపకపోయిల్లో ఏమో. అయ్యో తోటంతా ఖాళీ అవుతుంది, తోటంతా ఖాళీ అవుతుంది. అగో వీళ్ళు కల్పిస్తాలా? ఓ ఉల్లా, ఎంతకు ఎంత కైకిలు ఎంత ఎంత నడుస్తుంది?
300 300 నడుస్తుంది.
300 రూపాయలా?
అవును.
బీజో కైకిలు బాగానే పెంచుకుంటూ పోతాళ్ళు. అద్దుపాటు మేమే కలుసుకుంటాం మా దాన్ని.
కలుసుకోపో నువ్వు ఎప్పుడు ఇవ్వవు కానీ.
300అట, పైసలకి లెక్కే లేదు లెక్కే లేదు. అయ్యో ఉల్లినారంతా ఎండైపోయింది కదా. ఏందిరో భగవంతో శంకరో నారాయణో, ఏంది ఇది? ఇది దిగరాదు పాటుపడి. అవ్వా ఏమైనట్టు? అయ్యో ఉల్లినారకి అంత ఎవరో మాత్రమే చేసిల్లు, అంత ఎండిపోతుంది. అయ్యో భగవంతా ఇదేంద్రు? ఏ ఖచ్చితంగా మంత్రమే మంత్రమే, లేకుంటే గిట్ల ఎండిపోతుందా? అయ్యో అయ్యో అయ్యో, మొన్న నీళ్ళు పెట్టినా అంత నెర్రెలు వాసింది. ఎట్లా గతి ఎట్లా గతి, ఏం చేసుడు? అదేమో అక్కడనే ఉంటుంది, ఏ పనికి ఆసర కాదు, ఏ పనికి ఆసర కాదు. అటు తీసుకురావాలి. ఏమైనా దేవుని కొట్టుతనమో లేకుంటే ఎవరో మంత్రం చేసిల్లో ఇంటి వెనుకలో ఇంటి ముందరలో మంత్రం చేస్తేనే ఇట్లా అవుతుంది. నాకు డౌట్ వస్తుంది, మొన్ననే అనుకున్నా. ఓ వర్షి.
గదేలల్లి ఇక ఎప్పటికి మా ఇంట్లో.
ఎవరి ఇళ్ళల్లో లేని అక్క, ఎవరి ఇళ్ళల్లో అయినా గదే లొల్లి. నేను మా అత్త ఇంటికాడ ఉన్నప్పుడు కూడా గదే లొల్లి. మా అత్త అయితే చీటికి మాటికి ఓర్వకనే పోయేది. ఏమన్నా అంటే చాలు నా మీద పడి ఒకటే తిట్టుడు. ఒకసారి పెద్ద లొల్లు అయింది. పెద్ద లొల్లి అయితే నా జుట్టు పట్టుకొని గరగర గరగర ఇగ్గుకుంటూ వచ్చింది. నా జుట్టు ఎంత పెద్ద ఉండి అనుకుంటాను అక్క, పెద్ద ఉండే గిట్ల చేతిలో పట్టకుండా ఉండే. ఆమె ఇగ్గి ఇగ్గి ఇగ ఇంత సన్నగా అయింది. ఇక నీ జుట్టు బాగానే ఉన్నది కదా, జుట్టు పోయేదాకా మీ అత్త నిన్ను గట్లనే సతాయించుకుంటది. ఎవరికి లేని లొల్లని ఏ కోడళ్ళకైనా గట్లనే. అత్త రాకాసి రంపలు ఎప్పటికి మనల్ని పీల్చుగా తింటూనే ఉంటారు.
మన అత్తలమ్మ వరకు కూడా మన ఇంట్లో గిట్లనే ఉంటాయి లల్లులు.
అవును గట్లనే ఉంటాయి లొల్లులు. లొల్లులు కావద్దంటే నా తీరు చేయాలి. ఒకసారి గిట్లనే మా అత్తతోని బాగా లొల్లు అవుతుంది. ఇక ఆమెను ఏం అనలేము, ఏమన్నా అంటే అత్త అత్త అంటది కదా, కోడలాయే కింద కూర్చోవాలి తగ్గి ఉండాలని ఎన్నో చెప్తారు. అందుకనే ఇక లొల్లు అయిన వాళ్ళే మా ఆయనను పిలిచి పొల్లు పొల్లు కొట్టిన. ఇక అప్పటి నుంచి అబ్బో కోడలతో లొల్లి పెట్టుకుంటే మా కొడుకుని కొడుతుంది అని నాతో అసలు లొల్లే పెట్టుకుంటలేదు మా అత్త.
అవునా?
అవును, మా అత్తతోని అట్లా పెద్ద లొల్లైనాక ఇక వద్దే కోడలా మనం కలిసి ఉండొద్దు, నువ్వు వేరే వండుకున్నాడు కావాలి అని నన్ను బయటికి పంపింది. ఇక ఒక దగ్గర కిరాయి తీసుకొని మంచిగా ఉంటానం కానీ అమ్మోళ్ళు కొట్టొద్దు, ఊడవాలి, నీట్గా ఉండాలి, ఇది చేయొద్దు అది చేయొద్దు అని అంటారు. ఇక పిల్లలతో ఏడవుతుంది. అందుకనే ఇక మా చేను దగ్గరనే సొంతిల్లు కట్టుకొని మంచిగా ఉంటాను.
సొంతిల్లు మీ బంగ్లా మంచిగానే ఉంది ఎట్లయినా.
గట్లనే ఉంటది మంచిగా. ఎండత్త లొడలొడ వానత్త గలగల, ఏసీ కూడా పని రాదు. మంచిగా చేనులల్లా చిలకల్లా చల్లగా పని చేసుకొని ఉంటాను. ఇంకా మీకన్నా కరెంట్ పోతే మీ ఏసీ కూడా పని చేయదు, కానీ మా ఏసీ ఎప్పటికీ వస్తుంది, కరెంట్ లేకున్నా వస్తుంది.
అయితే నేను కూడా మా అత్తతో లొల్లి పెట్టుకుంటా, జరగా జాకెట్ల పైసలు ఇయ్యవా?
జాకెట్ల పైసలా ఇద్దామని మాగా చూస్తాను కానీ ఈ మధ్య ఆయన పైన జోబులలో పైసలు పెట్టుకుంటలేడు. దొబ్బేద్దామంటే ఆయనకి తెలియకుంటే ఇవన్నీ ఇత్తా, వీలైనప్పుడు ఇత్తా, మాగిత్తా, నాకు గుర్తున్నది.
సరే జర 2-3 రోజుల వరకు జర అవసరాలు ఉన్నాయి.
మా ఇత్త పో. పైసల గురించి వచ్చి ఏదో ఏదో అత్తలొల్లి ఈలొల్లి ఆలొల్లి అని చెప్తాంది. ఆ జాకెట్ల చక్కగా ఎడ్డం తడ్డం కుట్టింది, పైసలు కావాలి అని వచ్చింది.